హాయ్ అండి, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా తక్కువ రేట్లో ఒక మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది ఓల్డ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినప్పటికీ రీసెంట్గా one year two years back కట్టినట్టు అంత నీట్గా ఉంది ఫ్లాటు. చాలా నీట్గా ఉంది ఫ్లాటు. Twelve years old. తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా సూట్ అవుతుంది. అయితే మన ఛానల్ ఇంకా ముందుగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే చూడండి, ఇది ఎంట్రన్స్ గేటు, గ్రిల్ కూడా ఉంది. నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ టోటల్ మొత్తం అంతా కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది లొకేషన్ ఎక్కడ అనేది లాస్ట్లో చెప్తాను, ముందు వ్యూ అంతా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఒకటికి రెండు సార్లు డీటెయిల్స్ ఫోన్ చేసి మళ్ళీ ఏంటి అని అడిగే పరిస్థితి రాకుండానే మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో చెప్పడం జరుగుతుంది. అందువల్ల మీరు లక్షలు పెట్టి మనం ప్రాపర్టీ కొంటున్నప్పుడు ఒక నాలుగైదు నిమిషాలు వీడియో చూడడంలో ఏమాత్రం తప్పులేదు. ఐదు నిమిషాలు చేయడానికి నేను గంటలు రోజులు కేటాయించాల్సి వస్తుంది. మీరు ఐదు నిమిషాలు వీడియో చూడడానికి బాధ అనుకుంటే మీరు దయచేసి మీరు చూడవసరం లేదు. ఓన్లీ ఎవరికి రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళ కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఇది రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, అలాగే ఒక హాల్ ఉంది, ఒక కిచెన్ ఉంది. చుట్టూ యూటిలిటీలో కానీ బాల్కనీలో కూడా మొత్తం గ్రిల్స్ ఉన్నాయి. చాలా నీట్గా ఉంది ఇల్లు. కొద్దిగా కడుక్కొని డైరెక్ట్గా ఇంట్లో దిగిపోవచ్చు. ఎటువంటి మరమ్మతులు లేవు. చిన్న చిన్నవి common ten to twelve years old అనేటప్పటికి. ముందుగా మన ఛానల్ మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకొని ఉండడం వల్ల మన ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి kurmannapalem మంచి ప్రైమ్ ఏరియాలో గ్లోరియస్ స్కూలు ఫేజ్ ఫైవ్లోంచి వెళ్తాం కదా, ఫేజ్ ఫైవ్ సెవెన్ దగ్గర మనకి ఈ గ్లోరియస్ స్కూల్ దగ్గరలో ఉంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంది.
కావలసిన వాళ్ళు నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా టైం వేస్ట్ అయితే చేయొద్దు, ఎందుకంటే మేము చాలా నేను చాలా ఎఫర్ట్స్ పెట్టి ఈ వీడియో ప్రాపర్టీస్ తక్కువ రేట్లో ఎక్కడ ఉన్నాయని చెప్పేసి వెతికి మేము టైం వేస్ట్ చేసుకొని పెట్రోల్ ఛార్జీలు పెట్టుకొని తిరిగి తిరిగి వీడియో చేస్తున్నాము. దానికి కొద్దిగా రెస్పెక్ట్ ఇచ్చి మీరు కావాల్సిన మాత్రమే నన్ను సంప్రదించండి. సరదాగా అయితే కనుక మీరు చేయొద్దు. ఎందుకనంటే ఎందుకని చెప్తున్నానంటే చాలామంది సరదాగా టైం వేస్ట్ కాల్స్ వస్తున్నాయి, అందువల్ల చెప్తున్నాను. ఇది విజిటింగ్ ఛార్జ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటుంది. వీడియో మనకి ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలు. ఇక్కడ జనరల్గా నలభై లక్షలకు తక్కువ ఏమీ లేదు. ఒక two BHK flat కొనాలంటే ఇదే ఏరియాలో నలభై నుంచి నలభై ఐదు లక్షలు అవుతుంది. దీన్ని దాటి వెళ్ళిపోయి కిందకి వెళ్ళిపోతే కూడా నలభై ఐదు లక్షలు అవుతుంది ఫ్లాటు. సో మీరు అదన్నీ దృష్టిలో పెట్టుకొని, ఇది నార్త్ ఫేసింగు, బిల్డింగు ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, నార్త్ ఈస్ట్లో వస్తుంది. Fourth floor, third floor, lift ఉంది, జనరేటర్ ఉంది. Maintenance charges thousand rupees. చూడండి, అది రోడ్డు కనిపిస్తుంది కదా, వెహికల్స్ వెళ్తున్నాయి. ఆ మెయిన్ రోడ్డు దగ్గరలోనే ఉందన్నమాట. మన ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.